వరుసగా పెట్టు, వరుసగా
వరుసగా నుంచోండి, వరుసగా నుంచోండి, లైన్గా నుంచోండి.
ఓకే
ఓకేనా?
ఓకే సార్.
అన్న చేతులు పెట్టకండి మధ్యలో, అన్న చేతులు పెట్టకండి మధ్యలో రాకండి.
మీరు చేతులు పెట్టకండి మధ్యలో, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళండి సార్.
అలాగే
ఓకే సార్.
కొంచెం వెనక్కి జరగండి,
ఆయన
ఏమండి మీరు అటు ఇటు తిరగమాకండి మధ్యలో.
బండి దుర్గా ప్రసాద్,
బద్రీదా
అన్న మీరు పక్కకు కూడా అన్న.
వేణుబోయిన పోతురాజు,
వాళ్ళ మధ్యలో అటు ఇటు వెళ్తే.
తోట వేణు, తోట దాసరి నాగరాజు,
ఒకసారి అన్న, ఒకసారి.
అంగడాల రామకృష్ణ,
అక్కడ రామకృష్ణ, రామకృష్ణ దా.
కన్నూరి మదం,
కొత్తపల్లి రమేష్,
కొత్తపల్లి రమేష్,
కొత్తపల్లి రమేష్, సుబ్బారావు,
కొత్తపల్లి సుబ్బారావు,
కొత్తపల్లి సుబ్బారావు,
సుబ్రహ్మయ్య,
కొత్తపల్లి సుబ్బారావు, దానిగడప రామకృష్ణ, దానిగడప రామకృష్ణ, జొన్నగుడి వేణు, జొన్నగుడి గంగాధరరావు, జొన్నగుడి కొండయ్య,
ఇటు జరగండి.
జోనుపూడి చందు, జోను జోనుపూడి నాగార్జున, అని నాగార్జున, జోనుపూడి నా
వెనక్కున్నాను వెనక్కున్నాను వెనక్కున్నాను
జోనుపూడి నా కొవలి రవితేజ, కొవలి రవితేజ,
వెనక్కున్నాను బాబు, వెనక్కున్నాను.
కొవలి నాగేశ్వరరావు, కొత్తపల్లి శివరామకృష్ణ, దేవరపల్లి అశోక్,
అశోక్ అశోక్.
ఇరుస్పా గిరితేజ. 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 ధనగాల దుర్గారావు. అన్న నీకు ఎగ్జామ్ ఉందన్న కొంచెం తొందరగా వెళ్ళిపోదాం. బండి కుమారస్వామి. అన్న అన్న ఒకసారి ఒక ఫోటో దిగండి అన్న.
వీళ్ళు బాగా రాయండి.
కండవల్లి బాలకృష్ణ. కండవల్లి బాలకృష్ణ. పెరుమాల కనకయ్య. జొన్నగుడి చింతయ్య. పెరుమాల వీర్రాజు. పెరుమాల వీర్రాజు. అన్న కొవ్వలి నాగేశ్వరరావు ఇందాక రా- పక్కుండు ఒకసారి. కొవ్వలి అక్కులు. ఏ వేమూరి యేసు.
యేసు.
వేమూరి యేసు. పెనుమాల వీర్రాజు.
చేతి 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 శివబాబు ఒకసారి తప్పు శివబాబు.
కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కు, తమ్ముడు కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కు.
అన్న మీరు తప్పుకోవాలి ఒకసారి. అన్న మీరు తప్పు సైడ్ సైడ్ ఇవ్వాలి ఒకసారి, తప్పుకోవాలి మీరు. లేకండి
నువ్వు కూడా తక్కువ. మీ ఇద్దరు పక్క వచ్చేయండి తాత. అరే మీ బాబురా
మనకెందుకు కానీ. ఏ నా తమ్ముడు, తమ్ముడు నువ్వు కూడా కొద్దిగా, ఏయ్ కొంచెం
నేను అందరినీ కలిసి సెకండ్ నుంచి వస్తానే.
ఇప్పుడు దీను
తప్పుకుండా ఉన్నాను. అన్న మీరు వెనక్కొని లేకండి, వెనకలేకండి.
నువ్వు కూడా రమ్మ, ఇటు ఇటు రండి.
మీరు గెలిపిస్తే నేను కాకపోతే ఎవడు వస్తాడు? ఇప్పుడు తీసుకోరా కాదన్నా నేను.
సతీష్ నీడి
ఏయ్, ప్రతి ఒక్కడికి తీసేలా పంపించు. మొత్తం మామిడి తెస్తున్నాడు ఫోటోలు. ఒక్కొక్కడికి ఒక్కొక్కడు వాళ్ళ ఫోన్ నెంబర్ పంపరా.
నువ్వు ఒకలేదు నువ్వు అసలు క్లీన్ అవ్వాలి, అవన్నీ క్లీన్ అవ్వట్లే నువ్వు.
ఎందుకు ఉన్నావు?
ఎక్కడికి ఎక్కడికి నేను కష్టపోతున్నాడు తెలుసా అడ్డు.
నువ్వు అటు ఇటు తిరిగినా కొమ్ము లేదు,
కొంచెం వెనక్కుంటారు, కొంచెం వెనక్కుంటారు, ఫోటో పడుతుంది.
తెలియట్లేదా మాత్రం నీకు?
వెనక్కి రండి, వెనక్కి వస్తే ఫ్రీగా ఉండదు, వెనక్కి రండి.
తిరగబడితే ఏది ఆగదు. మేము తిరగబడితే బాక్స్ బద్దలైపోతాయి.
అలాగే.
ఓకే, మీరు కనపడలేదే, ఎడిపడితే ఎడి తీస్తున్నారు. ఒక్క సెకండ్ ఆగు.
అజయ్ అజయ్ కనబడుతుంది ఎదరికి.
ఏయ్, ఫోటో తీవే. నువ్వు తీయవయ్యా?
అన్న.
ఫోటో పాత దిగుతా.
లేదు,
రంగయ్య గారు ఒకసారి ఇటు నీళ్ళు కూడా దిగుతా.
వీళ్ళందరినీ కలిపి ఇక్కడ ఒకసారి ఫ్రంట్ సైడ్ సరిపోతుంది.
మళ్ళీ కాదు, మళ్ళీ వచ్చా.
అనే ఎదురు అందరినీ పెట్టేద్దాం ఇక్కడ తీసుకొచ్చి.
ఫోటోలు దిగు.
అయ్యాక వస్తారు ఇప్పుడు వన్ బై వన్ ఫోటోలు తీస్తారు.
వెళ్ళిపోమా, ఇక్కడ ఉండు. ఎరా బండి సాలొచ్చిందా తీస్తాకి? వెళ్ళిపోయావు బండి.
వెళ్తున్నాడు.
Okay sir.
అన్ని తీసావా?
బాబు అందరూ ఇటు రండమ్మా.
అందరు పిల్లలు వచ్చేసరికి వస్తారు వీళ్ళు. నాకే నమ్మకం వచ్చింది. మీరు గట్టిగా కృషి చేయండి నాన్న, ప్రతి ఓటు ఇంపార్టెంట్. ఇంకా మిగిలిన ఏమైనా ఉంటే కూడా లాక్కరండి. వేసుకో వేసుకో. ఇల్లు దిగగా.
రాజు.
నుంచోబెట్టు, నాకేముంది? నా బాబుదమ్మా, నా బాబుదా? గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చా, మీకు ఇచ్చానని నాకు తెలుసా? పోనీ నాకు తెలుసు అంటావా? ఓకే, ఏరా మన కిరాణా కొట్టుడు రాలేదా? రంగయ్య కిరాణా కొట్టుడు, కొమ్మన్ ప్రసాద్ వీళ్ళు ఎవరు రాలేదే? అన్న నేను వైజాగ్ వెళ్ళాలి, వదులుతారా? విశాఖపట్నం ప్రోగ్రాం అది ముందే తెలుసు మీరు. ఇదంతా స్టేటస్ పెట్టాలి సాయంత్రం కల్లా. కొట్టుకోమని ఎదరగలండి.
బాబు ఇటు పన్నోళ్ళు ఎవరు ఉంటే ఇటు
మీరు కనపట్లేదని ఫీలింగ్ లేదు. ఓకే, తెలుగుదేశం, తెలుగుదేశం, జనసేన, జనసేన.
chinthamaneni నాయకత్వం, chinthamaneni నాయకత్వం, chinthamaneni నాయకత్వం.
మేము మేదినరాపాలెం గ్రామ పంచాయతీ నుంచి వచ్చాం. ఈరోజు మేము సూపర్ సిక్స్ కానీ ఇలా తెలుగుదేశం పెట్టిన పథకాల గురించి కానీ మాకు నచ్చి మేము ఈ మార్గం ఎంచుకున్నాం. గత పది సంవత్సరాల నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఎంతో పాటుపడి కృషి చేసినా మాకు కనీస విలువ ఇవ్వలేదు. కాబట్టి మేము ఇసుకు చెంది ఈ మంచి మార్గాన్ని ఎన్నుకున్నాం. కాబట్టి ఈరోజు chinthamaneni గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అలాగే మా ఊర్లో మన మేడిపోయిన పోతురాజు, తాళ్ళూరు రమేష్, గోడపాటి భీష్మ, నా పేరు వేణు అని, మే కొమ్మన మధు, ఇలా మేమందరం కలిసి టిడిపిలో చేరటం జరిగింది, నలభై మంది. అలాగే మా గ్రామానికి ఎమ్మెల్యే గారు మంచి చేస్తారని, ప్రతి దాంట్లో మా వెనకుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you. Medanrapalem నుండి వేణు గారు, పోతురాజు గారు, భీష్మ గారు, మధు గారు, ఇంకా రమేష్ రమేష్ గారు, అనేక మంది యువకులు అన్ని వర్ణాల నుండి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం మేమెంతో గర్వపడతా ఉన్నాం. ఎందుకనంటే నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత ఏనాడు మేదనరాపాలెంలో తెలుగుదేశం పార్టీ మెజార్టీ రాలేదు. మా వాళ్ళు ఎంత కృషి చేసినప్పటికి కూడా మరి ఆ ఊళ్ళో మేము ఎదరకు రాలేకపోయాం. కానీ నాకైతే ఈరోజు ఒక నమ్మకం ఏర్పడింది. ఇంతమంది యువకులు మూకమ్ముడిగా వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందించడమే కాదు, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. మీకు తగినటువంటి గౌరవాన్ని, ఒక స్వేచ్ఛని మీకు కల్పిస్తాం. మీ తాలూకా ఏమైతే ఆలోచనలు ఉన్నాయో అది లోన్ విషయాలు కావచ్చు, ఇళ్ల విషయాలు కావచ్చు, ఇతర ఆర్థిక అవసరాలు కావచ్చు, హాస్పిటల్ విషయాలు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే మా కుటుంబ సభ్యులకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మీకు కూడా ఇచ్చి మిమ్మల్ని కూడా ఎదరకు తీసుకెళ్ళటానికి తెలుగుదేశం జనసేన ఎప్పటికీ కూడా కట్టుబడి ఉంటుందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిరిసిల్ల రంగారావు గారు కానీ, భీష్మ గారు కానీ, యూనిట్ ఇన్ఛార్జి, అదేవిధంగా మన రంగారావు గారు కానీ, ఇంకా మురళయ్య గారు కానీ, ఇవి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి పాత కొత్త కలయికతో ఉన్నటువంటి నిన్నే ఉగాది పండుగ చేసుకున్నాం. ఉగాది పండుగ కనుక ఏ రకంగా అన్ని రుచులు కలిసి ఉంటుందో ఆ రకంగా మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేయాలి. ఇవాళ ఏదో ఎలక్షన్ కోసం కలిసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా అవసరం ఓట్లు అయిపోయిందని మేము, మీరు ఏదో ఆ రోజున మా అవసరం ఉండి మమ్మల్ని పిలిచారని మీరు ఆ భావాలు పోకోకుండా ఏదన్నా మనలో మనకి చిన్న చితగా మాట తేడాలు వచ్చినా ఒకరికొకరు అనగలుపుకుని రేపు రాబోయే రోజుల్లో అన్ని విషయాల్లో మీకు అండగా ఉంటాం. ఎవరికి కూడా ఏ రకమైనటువంటి అన్యాయం జరగదు. ఏదైతే రంగయ్య గారి భూమి ఉందో దాన్ని తీసుకుని పూర్తిగా అవన్నీ కూడా మీ అందరికీ కూడా రెండే సెంట్లు కాడికి ఏదో సెంటు సెంటు పాతికి గోసుగుట్టలాగా ఏమో వాళ్ళు ఇచ్చారు. గోసుగుట్టలో గోసుగుట్టలు కొన్ని ఇచ్చారు, కొన్నిసార్లు ఇచ్చారులే. అట్లా గోసుగుట్టలు కాకుండా శుభ్రంగా మీరు ఇల్లు కట్టుకుంటానికి కోడిని, కుక్కని, దోణని, గేదెని కట్టేసుకుంటానికి సరిపడా స్థలం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటాం. రాబోయేటువంటి రోజుల్లో పోలవరం మన ప్రభుత్వం హయాంలోనే పూర్తవుతుంది. పోలవరం నుంచి శాశ్వతంగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు మేదనరాపాలెంలో నల్లనీళ్లు మీ నెత్తి మీద వెళ్ళేటట్టు చేసే బాధ్యత నాది. మీ ఆ చెరువుల్లో నీళ్లు నింపడమే కాదు, నేను గతంలోనే అక్కడ కరెంట్ లైన్ లాగిచ్చి ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్ఫారాలు పెట్టించి, మోటార్లు పెట్టించి, పైపులు పెట్టి, స్టార్టర్లు పెట్టా. అవన్నీ కూడా నా సొంత డబ్బులతో నేను పెట్టినాయే. ఇవాళ ఏమైపోయినాయో, ఎక్కడున్నాయో, ఎవరి దగ్గర పనిచేస్తున్నాయో కూడా తెలియకుండా ఉంది. తప్పనిసరిగా ఎవరెవరైతే అక్కడి నుంచి ఇంత వైరు ముక్క పట్టుకెళ్ళినా మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళతో పెట్టించే బాధ్యత నాది. అట్లన్నింటినీ కూడా నేను చూసుకుంటాను. తప్పనిసరిగా మీకే కాదు, మీరు నమ్ముకున్నటువంటి, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా న్యాయం జరిగే వరకు మీ అందరి పక్షాన ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.